Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు వీడియోలో చింతకాయ పచ్చడి తయారు చేసి చూపించిపోతున్నాను. చింతకాయలు అలాగే నల్ల నువ్వులు, వేరుశనగకాయ పప్పులు వేసి పచ్చడి చేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకొని చాలా బాగుంటుంది. దీన్ని నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను ఈ వీడియోలో. అన్ సీజన్లో మనము చింతపండు వేసుకొని చేసుకుంటాం కదా, అది కూడా బాగుంటుంది. సీజన్లో వచ్చినప్పుడు చింతకాయలు తెచ్చుకొని చింతకాయ పచ్చడి చేసుకున్నా, చింతకాయ పప్పు చేసుకున్నా చాలా బాగుంటుంది. ఏ సీజన్లో వచ్చిన వెజిటబుల్స్ని, ఫ్రూట్స్ని తినాలంటారు కదా, అందుకనే మార్కెట్లో అయితే నాకు చింతకాయలు కనిపించాయి, తీసుకొచ్చుకొని మరీ పచ్చడి అయితే చేసేసాను. మీకు కూడా చూపించేస్తాను నేను ఎలా చేస్తాననేది. హాఫ్ కప్పు వేరుశనగకాయ పప్పులు, 2 టేబుల్ స్పూన్స్ నల్ల నువ్వులు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్. ఈ ప్లేస్లో మీరు తెల్ల నువ్వులైనా తీసుకోండి, రెండు కూడా చాలా బాగుంటాయి. అలాగే కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు నేనైతే 100 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. కొంచెం కారంగా ఉంటే బాగుంటుంది, మేమైతే కొంచెం కారంగానే తింటాము. అలాగే ఒక ఉల్లిపాయ, 2 టమోటాలని కట్ చేసి పక్కన పెట్టాను, వాష్ చేసి పెట్టుకున్నాను. చింతకాయలు మట్టి అవి ఉంటుంది కదా, నేను తీసుకొచ్చిన చింతకాయలు అయితే కొన్ని తీసుకున్నాను. నేను తీసుకున్న పప్పులకి ఈ పులుపు అయితే సరిపోతుంది. మీరు అలాగే మీకు ఎంతైతే పులుపు తింటారో అన్నీ తీసుకోండి. ఎక్కువ మనము పులుపు, కారం, ఉప్పు ఈక్వల్గా వేసామంటే పచ్చడి అనేది చాలా బాగా వస్తుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని, కడాయి హీట్ ఎక్కిన తర్వాత ఫస్ట్ నువ్వులైతే వేయించుకుంటున్నాను. అవి బాగా చిటపటలాడాలి, ఎక్కువ వేయించుకోకూడదు, అలాగని తక్కువ కూడా వేయించుకోకూడదు, కరెక్ట్గా వేయించుకోవాలి. ఇవి సెకండ్లలో ఎక్కువ మాడిపోతాయి. బాగా రోస్ట్ చేసుకున్న తర్వాత పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత వెంటనే వేరుశనగకాయ పప్పులు కూడా వేసేసి, ఇవి కూడా డ్రై రోస్ట్ అండి, ఆయిల్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి నువ్వులు కూడా, అలాగే వేరుశనగకాయ పప్పులు కూడా. ఈ విధంగా మనకి మంచిగా మంచి కలర్ రావాలి. మనకు ఆ పొట్టు తీసామంటే లోపల తెల్లగా అనేది ఉండకూడదు, వేగినప్పుడు మనకు కొద్దిగా కలర్ చేంజ్ అయితే అవుతుంది, అలా రావాలి. అలాగే మంచి వాసన కూడా వస్తూ ఉంటుంది. వేరుశనగ పప్పులు నువ్వులు వేయించుకున్న తర్వాత ఆ టైంలో తీసేసేయాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసి పచ్చిమిరపకాయలు అయితే వేయించేసుకోవాలి. ఇవి కూడా అంతే అండి, ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. మనకి పైన లేయర్ మొత్తము అలా జస్ట్ కలర్ వస్తే సరిపోతుంది, మనకు వైట్ కలర్ వచ్చేస్తుంది కదా. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకున్నాను. ఇవి కూడా తీసి పక్కన పెట్టేద్దాము.
తర్వాత వచ్చేసి కట్ చేసి పెట్టుకున్న 2 టమాటాలని వేసేయాలి. నేను అన్నీ ఒకే విధంగా అయితే పైకి అయితే నేను తిప్పుకున్నాను. ఇవి రెండు వైపులా బాగా మగ్గించుకోవాల్సి వస్తుంది. సాఫ్ట్ అయితే సరిపోతుంది. టమోటాలు వేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. ముందైనా వేసుకోవచ్చు, లేదంటే నేను టమోటా వేసిన తర్వాత వేసాను. ఎప్పుడు వేసినా కూడా వేగిపోతాయి. ఇప్పుడు ఒకవైపు అయితే మగ్గిపోయాయి కదా, ఇంకో వైపుకి అయితే తిప్పుకోవాలి. అప్పుడప్పుడు ఇలా మిక్స్ చేసుకుంటూనండి. టమోటా బాగా సాఫ్ట్ అయింది కదా, మగ్గిపోయింది. ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుంది. ఎక్కువ బ్లాక్ కలర్లో వచ్చేంతగా అయితే వేయించుకోకూడదు టమోటాలు. మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు తీసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు వేయించుకున్నవన్నీ చల్లారిపోవాలి. తర్వాత ఒక పాత్ర అయితే పెట్టుకుంటున్నాను. ఒక గ్లాసు వాటర్ వేసాను. మనము పచ్చడికి ఎన్ని నీళ్ళు అయితే పడతాయో చింతపండు పులుసు వేసుకుంటాం కదా, ఆ ప్లేస్లో చింతకాయలు వేస్తున్నాం కాబట్టి ఉడికించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత చింతకాయలను అయితే వేసేసాను. ఇవి కూడా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకు పచ్చడికి ఎన్ని నీళ్ళు అయితే అవసరమో అన్నీ ఇప్పుడే వేసుకోవాలండి. తర్వాత చల్ల నీళ్ళు వేస్తే టేస్ట్ అనేది అంత బాగుండదు. వేసుకోవచ్చు ఈ నీళ్ళు, ఈ చింతపండు ఉడకపెట్టే నీళ్ళు లేకపోతే, కానీ ఇవే ఉన్నాయంటే చాలా బాగుంటుంది పచ్చడి. అందుకనే మీకు ఎన్నైతే అవసరమవుతాయో ముందే వేసుకోవాలి. ఈ విధంగా 5 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసి చల్లారిపోయాయి. బాగా గట్టిగా జ్యూస్ వచ్చేలాగా అలా గట్టిగా చింతకాయలను బాగా పిసికేసామంటే జ్యూస్ అనేది వచ్చేస్తుంది. దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి. చింతకాయ తొక్క వేస్టేజ్ ఉంది కదా, అది వచ్చేసి మనం దీపం సామాన్లు, ఎండు సామాన్లు లేదా ఇతర సామాన్లు అవి తోముకున్నా కూడా క్లీన్గా వచ్చేస్తాయి. మనం కాళ్ళకు పట్టుకునే పట్టీలు కూడా వాటిని కూడా బాగా తోముకోవచ్చు. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి చింతపండు గుజ్జుని. ఒక మిక్సర్ జార్లో పల్లీలు పొట్టు తీసేసాను. తర్వాత నువ్వులు, పచ్చిమిరపకాయలు, సాల్ట్ వేసేసుకొని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోండి. తర్వాత మూత తీసేసి ఒకసారి స్పూన్తో ఒకసారి కిందికి పైకి అలా బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ అనేది మొత్తానికి పడుతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చింతకాయల్ని ఉడికించుకున్నాం కదా, ఆ నీళ్ళనైతే వేసేయాలి. నేను వేసిన ఒక గ్లాసు హాఫ్ కప్పే వచ్చాయి, అవి మొత్తం వేసేసాను. ఇంకోసారి స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. రోలు ఉంటే రోట్లో దంచుకోండి, పచ్చడి అనేది చాలా బాగుంటుంది. రోలు లేక ఇలా మిక్సర్ జార్లో వేసుకుంటున్నాను. ఫైన్ పేస్ట్గా కాకుండా ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోండి వీలైనంత వరకు. కొంచెము మనకు అక్కడక్కడ పల్లీలు తగులుతూ ఉంటేనే బాగుంటుంది. రోట్లో దంచుకుంటే ఎలా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకోవాలి మనము మిక్సర్ జార్లో వేసుకున్నా కూడా. తర్వాత వేయించి పెట్టుకున్న టమోటాలను కూడా వేసేసి మూత పెట్టి ఒక హాఫ్ మినిట్ లేదా 1 మినిట్ గ్రైండ్ చేసుకోవాలి. అంతే, ఒక బౌల్లోకి తీసేసుకోవడమే, అయిపోయింది పచ్చడి. ఒక బౌల్లోకి తీసేసుకొని దీన్ని పోపు అయినా పెట్టుకోవచ్చు, లేదా అలా అయినా తినొచ్చు. మేము అలానే తింటాము. పోపు పెట్టుకుంటే ఇంకో డిఫరెంట్ టేస్ట్ స్మెల్ అయితే వస్తుంది. నాకు ఎక్కువ ఇలాగే ఇష్టపడతాను. ఈ పచ్చళ్ళు వేడి వేడి అన్నంలోకి, చద్దన్నంలోకి చాలా బాగుంటుంది. అలాగే రాగి సంగటిలో కూడా. ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఆనియన్ చూపించా కదా, మీకు వీలైనంత సన్నగా కట్ చేసుకొని పచ్చట్లు అయితే వేసేసుకోవడమే. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని అలా నలుపుతూ వేయండి, కొంచెము అవి క్రష్ అయ్యి ఆ స్మెల్, ఆనియన్ స్మెల్ బాగా తెలుస్తూ ఉంటుంది. రోళ్ళు ఉంటే రోట్లో దంచుకుంటాం కదా, ఆనియన్ ఫ్లేవర్ అనేది బాగా పచ్చడికి పడుతుంది. ఇలా మిక్సర్ జార్లో వేసామంటే పేస్ట్ లాగా అయిపోతుంది, బాగుండదు. అందుకనేసి నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేస్తున్నాను. అలా వేసి ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకోవడమే. మీకు కావాలంటే పోపు పెట్టుకోండి, బాగుంటుంది. నేనైతే ఇప్పుడు పోపు పెట్టడం లేదు. అంతే అండి, చింతకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు ఒక్కసారైనా ఈ విధంగా ట్రై చేసి తిని చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. అంతే, ఎంతో ఈజీగా టేస్టీగా చేసుకునే చింతకాయ పచ్చడి రెడీ అయిపోయింది. మేమైతే ఇలా చేసుకుంటాము. వీటిల్లో వెరైటీస్ కూడా ఉన్నాయండి, చాలా విధాలుగా చేస్తూ ఉంటారు. నేనైతే ఈ విధంగా చేస్తాను. మరి నచ్చితే ఒక లైక్ కొట్టండి. బాయ్.